ఈరోజు ఈరోజు చికెన్ కూర చేస్తున్నాము. పొయ్యి ముట్టించుకొని ప్యాన్ పెడుతున్నాం. ప్యాన్ వేడెక్కినాక మూడు చెంచా మూడు చెంచాల నూనె పోస్తున్నాం. నూనె వేడెక్కినాక రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, రెండు సాజీర. నూనె వేడెక్కినాక వేసుకోవాలి. అవి వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను రెండు గడ్డలు ఉల్లిపాయలు కోసుకున్నా. ఉల్లిపాయలు వేసుకోవాలి వేడెక్కినాక. ఉల్లిపాయలు వేసుకున్నాక జర కలపాలి. ఉల్లిపాయలు వేసినాక మూత పెట్టుకొని కొంచెం వేగనిద్దాం. మూత తీసుకొని ఉల్లిపాయలు వేగినాయా చూద్దాం. ఉల్లిపాయలు వేగినాయి. ఓ రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాము. ఓ రెండు నిమ్మర కలమకు వేసుకుందాం. వేసుకొని కలుపుదాం. కలిపి రెండు నిమిషాలు మూత పెడదాం. పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేగినాయి చూసుకొని ఒక చెంచా అల్లం పేస్ట్ వేద్దాం. అల్లం పేస్ట్ వేసినాక హాఫ్ చెంచా పసుపు వేద్దాం. పసుపు వేసి రెండు కలుపుకుందాం. జర ఒక నిమిషం ఇది మగ్గినాక అది మగ్గినాక చికెన్ వేసుకుందాం. చికెన్ వేసి మంచిగా కలుపుదాం కలిసేటట్టు.
చికెన్ వేసినాక మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత తీసి మధ్యలో మధ్యలో కలుపుకుందాము. మధ్యలో మధ్యలో కలుపుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. మధ్యలో మధ్యలో కలిపి మూత పెడదాం. మూత తీసి మగ్గిందేమో చూద్దాము. మగ్గింది. కారం వేసుకుందాం. రెండు చెంచాల కారం వేసుకుంటున్నా. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నా. వేసుకొని కలుపుకుందాము. అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత తీసి వేగిందేమో చూద్దాము. కొంచెం కలుపుకొని వేగినాక వేగినాక పుదీనా వేసుకుంటున్నాం. ఎందుకంటే పుదీనా కొంచెం వాసన వస్తుంది కదా, ముందే వేసుకుంటున్నాం. టమాటా వేసుకుందాం. టమాటా వేసుకొని కొంచెం కలుపుకుందాం. కలిసేటట్టు కలుపుకుందాం. కలిసేటట్టు కలుపుకొని మూత పెడదాం. మూత తీసుకొని టమాటా మగ్గిందా లేదా చూద్దాము. కలిపి చూద్దాం. ఇప్పుడు మగ్గింది టమాటా, మంచిగా మగ్గింది టమాటా మెత్తగా. టమాటా మగ్గింది. కొంచెం ధనియాల పొడి వేస్తున్నా, సగం చెంచా వేస్తున్నా. గరం మసాలా వేస్తున్నా సగం చెంచా. కలుపుకుందాం. ఇప్పుడు మసాలాలు వేసినాక కలుపుకుందాం.
ఇక్కడ మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకుందాం. మసాలాలు వేసినాక ఇప్పుడు మూత తీసుకొని కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో. కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం కొంచెం. కలుపుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని పొయ్యి ఆర్పేసుకుందాం. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. చపాతీలకు కానీ అన్నములకు కానీ బాగుంటుంది. సరే దోస్తులు, ఉంటా.